teenmaar mallanna గెలుస్తాడా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
Hundred percent.
ఏదైతే పట్టభద్రులు, యువకులు, విద్యార్థులు మల్లన్నకి భారీ మెజారిటీతోటి మల్లన్నని ఫస్ట్ ప్రయారిటీ ఓట్స్ తోటి గెలిపిస్తారు.
తీన్మార్ మల్లన్నకి టికెట్ ఎందుకు ఇచ్చిరన్న అసలు?
గెలిపియనికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
గెలిపినికే ఇచ్చారు, గెలుస్తాడనే ఇచ్చారు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరినీ తిట్టిండు కదా, అయినా ఎందుకు ఇచ్చారు?
అంటే మీకు అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులని తిట్టినప్పటికీ కూడా ఏదైతే వ్యక్తిగత కక్షలతో కాదు, ప్రజలకి మల్లన్న ఉపయోగపడ్డా లేదా, ప్రజల పక్షాన మల్లన్న పోరాటం చేసిండా లేదా అనేది ఆలోచించే స్వభావం ఉన్న పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎవరైతే మల్లన్న గురించి వ్యతిరేకంగా మాట్లాడే పార్టీలు, పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, మరి వాళ్ళకి శాత కాలేదా మల్లన్న నిజంగా తప్పు చేస్తే ఆధారాలు బయటపెట్టి ప్రూవ్ చేయడానికి? అమిత్ షాకి మల్లన్నకి కండువా కప్పినప్పుడు గుర్తుకు రాలేదా ఇవన్నీ మాటలు? ఇవాళ బయటికి వచ్చి మాట్లాడుతుర్రు.
జైల్లో పెట్టిరుగా.
అరే ఆధారాలు ప్రూవ్ కాదు, ఇప్పుడు నన్ను కూడా జైల్లో పెట్టారు నేను నేరం చేసినట్ట? తొలి వెలుగు రగన్నను కూడా జైల్లో పెట్టాడు నేరం చేసినట్టేనా? రేపు పొద్దున నిన్ను కూడా జైల్లో పెడుతుండే ఉంటే ఇంకొక సంవత్సరం అయితే నిన్ను కూడా ఆ ప్రభుత్వం ఉంటే నేను పెడుతుండే, అయితే నువ్వు తప్పు చేసినట్ట?
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిందా పెడతారా?
జైల్లోకి పోయిన ప్రతి ఒక్కరు తప్పు చేసినట్టేనా?
మీ ప్రభుత్వం వచ్చింది కదా, జైల్లో పెడతారా?
మహాత్మా గాంధీ గారు జైలుకు పోయారు, జవహర్లాల్ నెహ్రూ గారు జైలుకు పోయారు, వీళ్ళందరూ కూడా తప్పు చేసినట్టేనా? జైలుకు పోయిన ప్రతి వ్యక్తి కూడా తప్పు చేసినట్టేనా? అప్పుడప్పుడు ఏదైతే నిరంకుశంగా ఏదైతే అహంకారంతో పరిపాలించాల్సిన ప్రభుత్వాలపైన పోరాటం చేసినప్పుడు, ప్రజల బాగు కోసం కృషి చేసినప్పుడు, అటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా జైల్లో పెడతారు.
రైట్, మల్లన్న అయితే గెలుస్తాడంటావు ఇక
నాకైతే సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉంది.
నమ్మకం ఉంది. ఒకవేళ గెలపోతే?
అరే నాకు గెలుస్తాడనుంది, గెలవకపోతే ఎందుకు? గెలవకపోతే గెలవనప్పుడు మాట్లాడదాము.
Right, note this point. Mallanna గెలవడు, ఏనుగు రాకేష్ రెడ్డికి బాగా ఫెచ్చింగ్ ఉన్నది అని బయట వినిపిస్తున్నాయి వార్త.
నా అసలు రాకేష్ రెడ్డి అనే వ్యక్తి బీజేపీ క్యాండిడేట్, సిద్ధాంతపరంగా ఆయన్నే బీఆర్ఎస్ పార్టీని ఏదైతే మొన్నటి దాకా ఆరు నెలల క్రితం వరకు అడ్డగోలుగా విమర్శించిండు. ఈరోజు ఆయన పోయి ఏదైతే పద్ధతి లెక్క లేదు బీఆర్ఎస్ కరెక్ట్ అది అని చెప్పి మాట్లాడితే వాళ్ళంతా వాళ్ళ వ్యక్తిగత లాభాల కోసం రాజకీయాలు చేసే వ్యక్తులు. ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అనేది అనేక సమస్యలు ఉంటాయి. ఏదైతే ఉద్యోగులకు కానీ, యువకులకు కానీ, విద్యార్థులకు కానీ ఈ సమస్యలపైన సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తి కావాలి. కనీసం అవగాహన లేకపోయినా ఆ సమస్యలకు ఏదైతే ప్రజలోకి అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి. teenmaar mallanna అనే వ్యక్తి ఏదైతే జర్నలిజంగా జర్నలిస్ట్గా దాదాపు ఒక తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు నైన్ ఇయర్స్కి అయితే కంప్లీట్గా లాస్ట్ నైన్ టెన్ ఇయర్స్కి వెళ్ళి కంప్లీట్గా ప్రజల సమస్యల గురించి అవగాహన ఉన్న వ్యక్తి, ఆ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేసిన వ్యక్తి, ఆ సందర్భంలో అనేక ఇబ్బందులు పడ్డ వ్యక్తి. అసొంటి వ్యక్తి రేపు పొద్దున ఎమ్మెల్సీగా గెలిస్తే ఈ సమస్యలన్నింటినీ గురించి కూడా విని, అవగాహన లేకపోయినా ఆ సమస్యల గురించి తెలుసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏదైతే ఆ సమస్యల్ని వివరించి వారికి తోడుగా అదే శాసన మండలిలో బల్మూరి వెంకట్ కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరము ఏకమై ఈ ప్రతి సమస్యను కూడా పరిష్కరించగలుగుతాం. సమస్యలు పరిష్కరించే ప్రభుత్వం సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రశ్నించే గొంతుకని గెలిపారు. ప్రశ్న అసలు ప్రశ్నించే గొంతుకెందుకు?
సమస్యల్ని పరిష్కరించడానికి మేమే సిద్ధంగా ఉన్నాం కదా. ఎక్కడే సమస్య ఉందంటే నీకు కూడా చెప్పిన లాస్ట్ ఇంటర్వ్యూలో, ఎక్కడైనా సమస్య ఉందంటే చెప్పు Kranthi, నేనే డైరెక్ట్ అక్కడికి వస్తా, ఆ సమస్యను తెలుసుకుంటే ఇమీడియట్గా మంత్రి గారి దగ్గర పోదామా. నువ్వే ఫోన్ చేయకపోతేవి. ఈ ఐదు నెలల్లో ఏ రోజు నువ్వు నాకు ఫోన్ చేయలే, అన్న ఇది సమస్య ఉంది రా పోదామని.
మీరు బిజీగా ఉన్నారు కదా అన్న.
నువ్వు ఫోన్ చేసినావా? ఏ రోజన్నా ఫోన్ చేసినావా?
ఫోన్ చేస్తే లేపలేదు ఒకసారి.
అరే అబద్ధం చెప్పొద్దు Kranthi, డేట్తో సహా నేను గుర్తుపెట్టుకుంటా. నీ ఫోన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను బిజీగా ఉన్నా, మీటింగ్ ఉన్నా, ఏదైతే గంట సేపటి లోపల తిరిగి కాల్ చేస్తా అర్జెంటా ఏదన్నా అని చెప్పి. ఎందుకనంటే నాకు తెలుసు ఏదైతే నేను మాట ఇచ్చినప్పుడు ఆ మాట కట్టుబడి ఉంటా. ఈరోజు నా పైన కూడా ఎవరైనా వ్యక్తిగతంగా దూషిస్తే కూడా నేను డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేస్తా, భయ్యా ఏమైంది, నేను ఏమైనా తప్పు చేసినా ఏమో అంటే నాకు చెప్పు, డైరెక్ట్గా మాట్లాడే వ్యక్తిని నేను.
రైట్. అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి మాటలు ఇంకా ఐదేళ్ళు కూడా ఇంకా కంటిన్యూస్గా మీ ప్రభుత్వం ఉన్న రోజులు
ఐదేళ్ళు కాదు, నేను సచ్చే వరకు ఇట్లనే ఉంటా, నేను సచ్చే వరకు ఇట్లనే ఉంటా.
అన్న టీఎస్ను కాస్త టీజీ చేసిరు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా?
అంటే ప్రజలందరికీ కూడా తెలంగాణ అని చెప్పి తెలంగాణ ఉద్యమ సమయంలో అంతా కూడా మనం టీజీ టీజీ అని రాసుకుంటుండే.
టీజీ అని రాష్ట్రం అవు
అది దాని ఉద్దేశపూర్వకంగా ఏంటంటే వాళ్ళ పార్టీ లాభం కోసం టీఆర్ఎస్ని ఆర్ తీసేస్తే టీఎస్ అని ఉంటుందని చేశారు. సో అది ఏంటంటే మన ఎమోషనల్గా మనం కనెక్ట్ అయినాం టీజీ తోటి. సో ఎమోషనల్గా అది ఆలోచించి టీజీ ఉండాలని చెప్పి టీజీ చేయడం జరిగింది.
రైట్. మధ్యలో కాకతీయ తోరణము మళ్ళా చార్మినార్ ఉండే కదా, ఆ గుర్తులు ఎందుకు తీసేసారు?
అది మీకు రేపొద్దున రెండో తారీఖున ఏదైతే సంబంధించి సింబల్ కానీ సాంగ్ కానీ వచ్చిన తర్వాత దానిపైన చర్చిద్దాం. అది బయటికి వచ్చినాక అది అది బయటికి వచ్చినాక అప్పుడు దానిపైన
రైట్. ఈ సాంగ్ అన్నారు మంచిగా తీసారు కదా, సాంగ్ అన్నారు కదా, ఈ సాంగ్కు మ్యూజిక్ డైరెక్టరు కీరవాణి గారు, ఎంఎం కీరవాణి గారు. కీరవాణి గారు ఒక ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, తెలంగాణ సాహిత్యం పట్ల తెలంగాణ దాని పట్ల అంత అవగాహన లేని వ్యక్తి, తెలంగాణ వ్యక్తి కాదు, ఎందుకు రాపిస్తున్నారు అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు.
కాంతిపై కాంతిపై నీకు అదే చెప్తున్నా, ఏదైతే సంబంధించి ఉద్దేశపూర్వకంగా చిచ్చు పెట్టనీకి ప్రత్యర్థి పార్టీలు మళ్ళా సెంటిమెంట్ ఎమోషన్స్ని అడ్డు పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తారు. ఏదైతే సంబంధించి అందెశ్రీ గారికి పూర్తి దీని బాధ్యతలు అప్పచెప్పి ఎవరు చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు వారినే ముందు పెట్టి నడపడం జరుగుతుంది. సో దాంట్లో వారు ఏదైతే పాట సుదీర్ఘంగా అంటే ఎప్పటికి ఉండాల్సింది కాబట్టి దాన్ని షార్ట్ స్పాన్లో అంటే పెద్దగా ఉంటే సంబంధించి దానికి ఇబ్బంది అవుతుంది, దాన్ని ఏ రకంగా చేయాలని చెప్పి వారు కూర్చొని ఆలోచించి కీరవాణి గారు అయితే ప్రాపర్ మ్యూజిక్ దీనికి చేయగలుగుతారనే ఉద్దేశంతో కీరవాణి గారిని వారు సజెస్ట్ చేయడం జరిగింది. వారి సజెషన్స్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారు కీరవాణి గారికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. దీన్ని నిజంగా అంత పెద్దగా చేసి ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి మన మన ఏదైతే మన పాట మన పాట మంచిగా ఉండాలి, దాన్ని ఏ రకంగా చేయాలని చెప్పి చేస్తారు. దానికి సజెషన్స్ మీరు అన్నట్టు తెలంగాణలో ఉన్న మరికొంతమంది గాయకులు ఎవరన్నా ఉంటే దాన్ని కూడా వారు ఆ రకంగా అందెశ్రీ గారితో మాట్లాడి వారు కూడా పాడింటే వారిది బాగుంటే వారిది కూడా పెడతారు, తప్పేముంది దానిలో? దాన్ని ఎందుకంత పెద్దదిగా చేసి దాన్ని ఇష్యూ చేస్తారు?
పెద్ద ఇష్యూ కాదంటారు దీన్ని.
అరే మీకు ఏమంటున్నా, ఉద్దేశపూర్వకంగా దాన్ని ఇష్యూ చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం కొన్ని పార్టీలు చేస్తున్నాయి. అది బాగుండాలనే ఒక ఆలోచనతోటే కదా.
సరే, ఫైనల్.
ఈరోజు ఆ పాటనే విస్మరించి ఆ పాటనే తీసేసిన బీఆర్ఎస్ పార్టీని ఏ రోజు మాట్లాడలేదే ఇట్లా నిసొంటోళ్ళు కానీ ఎవరు కానీ. ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ సన్నాసులకి?